హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మాత్రం క్రిస్మస్ ప్రార్థనకి అయితే మా అత్తాల ఊరు అయితే వెళ్తున్నానండి. సంవత్సరంన్నర ఎంతో అయింది, సంవత్సరం అయింది మేమైతే వెళ్ళి. ఇంకా మా అమ్మగండి, మా తోటికోడలు అబ్బాయి వీడైతే మాత్రం వాడు చూడండి ఫోటోలు పోజ్ అయితే మాత్రం బాగా ఇస్తాడు. చిన్నపిల్లలు అంటే సెల్ కొంచెం అడిక్ట్ అయిపోతారు కదా, వాళ్ళైతే ఇంకా బస్సు అయితే అలా అయితే ఎక్కేసి ఇంకా మేమైతే మాత్రం అత్తలూరు అయితే వెళ్ళబోతున్నాను సంవత్సరం తర్వాత అయితే మాత్రం. ఇంకా పెద్ద బస్సు అయితే వేసుకున్నాము మేమందరం. ఒక చర్చి కాబట్టి ఒక చర్చి నుండి ఒక 50 మంది మేమైతే వెళ్ళాము మా అత్తాలూరులో. అక్కడైతే మాత్రం మాకు ఒక ఓన్గా చర్చ్ ఉంది. ఆ ఓన్గా చర్చిలో మేమైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్తామన్నమాట. ఈ సంవత్సరం అయితే మాత్రం స్కిట్స్, డ్యాన్స్ చాలా అన్నీ ఉన్నాయనేసి అందరం ఒక 50 మందిలాగా వెళ్తున్నాం పిల్లలతో సహా. ఇంకైతే మాత్రం అలా వెళ్తుంటే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంకా ఇటుపక్క ఒక ఆత్మీయ బిడ్డలతో కూడా మనం కలిసి వెళ్ళినట్టు ఉంటుంది. ఇంకా మన కుటుంబం సభ్యులతో కూడా అదే మన సొంత ఊరికి అంటే మన పుట్టినూరు వదిలేసి మన అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మాత్రం చాలా అంటే చాలా ఒకసారి అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది అంటారు నాకు పుట్టినూరే ఇష్టము, మా అత్తాలూరు ఇష్టం ఉండదు అనేసి అంటారు. కానీ నాకైతే మాత్రం మా అత్తగారు ఊరు అయితే చాలా ఇష్టం. అలాగనేసి మా ఊరు ఇష్టం లేదు అనుకోకండి, మా ఊరు కూడా ఇష్టమే. ఇంకా అయితే మాత్రం మేము ఆనందపురం దాటేసి ఇంకా భోగాపురం చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా నేనైతే మాత్రము ఆ పొలాలు కాసి చూస్తుంటే మాత్రం చాలా అంటే చాలా చిన్నప్పుడు నేను చేసిన పంట పొలాల్లో పనిచేశానండి ఆల్రెడీ నేను చిన్న వయసులో. నా చిన్న వయసులో చేసిన పని అయితే గుర్తొచ్చింది. కోతలు కోయడం, ఉడుపులు అవన్నీ గుర్తొచ్చాయి నాకైతే మాత్రం. చాలా వాటిని మిస్ అయ్యాను నేనైతే. రోడ్ సైడ్ ఇంకా పాన్ షాప్ ఉంటే అక్కడ టీ, కాఫీ, ఎవరైనా స్నాక్స్ అన్నీ కొనుక్కున్నారు. ఇంకా నేనైతే మా మరిది వాళ్ళ అబ్బాయిని వెతుక్కొని ఇంకా చూడండి పెద్ద అయితే బస్సు వేసారని చెప్పాను కదేనండి, పెద్ద బస్సు. ఇంకా వాళ్ళందరూ కాఫీ తాగారు. కాఫీ తాగిన తర్వాత ఇంకైతే మేమైతే బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయిన తర్వాత ఇంకా మా ఊరికైతే, మా అత్తల ఊరికైతే మాత్రం మేము ఎంట్రింగ్ ఇచ్చేసాము. ఇంకా చాలా అంటే ఇక్కడ ఎవరో ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంక ఈ రోజుల్లో ఇల్లు లేకపోతే అసలు ఎక్కడ ఉంటామండి? మన అయిన వాళ్ళే మనల్ని దూరం పెడతారు. ఎందుకంటే అయిన వాళ్ళ కన్నా పక్క వాళ్ళే నయం అనేసి చాలా సామెతలే వచ్చాయి. పెద్దవాళ్ళు ఊరికనే అనలేదు మనకైతే మాత్రం. ఎందుకంటే మన రక్త సంబంధాలు మనం వెలివేసినా సరే ఆత్మీయ బిడ్డలు ఎన్నడూ వెలివేయరండి. దేవుని నమ్ముకున్న బిడ్డలు అయితే మాత్రం ఎవరో కోటికి 1000 మందిలో ఒకలేనో ఇద్దరైనా ఉంటారేమో కానీ చాలా మట్టుకైతే మాత్రం నాకు తెలిసి మాత్రం దేవుని నమ్ముకున్న ఎవరిని కించపరచరు. ఇంకా నేనైతే మాత్రం ఊర్లో ఎంట్రీ ఇస్తాం బస్ దిగేసి. ఇంకా మా అత్తాలు అయితే ఈ ఊర్లోని చర్చికి అయితే ప్లేస్ ఇచ్చారండి. ఆ చర్చిలోనే మేమైతే ఉండబోతున్నాము ఇప్పుడైతే మాత్రం.
చూడండి, చర్చి అయితే మీకు చూపిస్తాను. చూసారా, చర్చి బయటనైతే ఇలా ఉంటుంది. తాళాలు లేవనేసి పిల్లలందరూ ఇక్కడ బయటనే ఉన్నాము మేమైతే మాత్రం. ఇంకా వాళ్ళందరూ తాళాలు తీస్తారు. ఇంకా లోపలికైతే ఎంట్రీ ఇస్తాం. చర్చి చూసారా ఎంత విశాలంగా, ఎవ్వరు కూడా అడగరు ఇంకా డిస్టర్బెన్స్ అది అని కూడా, ఆర్గ్యుమెంట్ కూడా చెయ్యరు. ఇంకా పిల్లలైతే సాయంత్రం డ్యాన్సులు అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ చిన్న చూసారా కొళాయి అయితే మాత్రం ఎంత నైట్ వరకు 10 వరకు అయితే వస్తుంది అక్కడ కొళాయి. ఇంకా మా ఇల్లు అయితే ఆ చివరన ఉన్నది, తర్వాత పెడతాను మా ఇల్లు. ఇంకా పాస్టర్ గారు అయితే ప్రసంగాలు స్టార్ట్ చేశారు. ఇంకా కొన్ని కొన్ని అయితే స్కిట్లు అవి స్టార్ట్ చేశారు, కానీ వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని ఫొటోస్ ఒకటే పెట్టాను. చూసారా, చాలా అంటే చాలా బాగా జరిగింది. మా పాస్టమ్ గారు ఇవిడైతే మాత్రం ఇదిగోండి, ఇవి చాలా మట్టుకు అయితే మాత్రం డ్యాన్సులు చేశారు. ఇంకా అయిపోయింది. క్యాండిల్ సర్వీస్ ఒకటి చేసేసి మేమైతే బయలుదేరిపోయామండి. ఇంకా భోజనాలు చేసి ఇంకా బస్సు కోసం అనేసి వెయిటింగ్. భోజనాలు అందరూ తినేసాము, బాగున్నాయి. ఇంకా చలికాలం కదా, చలిమంట వేసుకొని బస్సు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ బస్సు ఎక్కేసి ఇంటికి వచ్చామండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగ ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే క్రిస్మస్ వచ్చినప్పుడే కదా మనమైతే మాత్రం ప్రార్థనల కోసం వెళ్తాం. ఇంకా తర్వాత ఇంకా రమ్మన్నా.